హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు beautiful rangoli తో పాటు శనగల కర్రీ చూపించబోతున్నానండి. ఆల్రెడీ శనగల కర్రీ నేను చూపించాను, కానీ అమ్మ కొంచెం డిఫరెంట్గా చేస్తుందన్నమాట కర్రీ. అది ఎలా చేస్తుంది అనేది నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలానే మనం కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కదా, దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కారు ఎంత హైహ్యాండ్దైనా, ఇంజిన్ ఎంత శక్తివంతమైనదైనా, రోడ్డు ఎంత అద్భుతంగా ఉన్నా ముందు దట్టమైన పొగమంచు ఉంటే తడబడుతూ ఆగుతూ సాగాల్సిందే. స్పష్టమైన ప్రణాళికలు లేని జీవితం కూడా అంతే. ఓ ప్రాంతంలోని రైతులపై ఓసారి ఇంద్రుడికి కోపం వచ్చింది. మీ ఊళ్ళో పన్నెండేళ్ల పాటు వర్షం కురవదు, మీరు పంటలు పండించుకోలేరని శపించాడు. రైతులంతా శాపం విరమించుకోమని ఇంద్రుణ్ణి అనేక రకాలుగా ప్రార్థించారు. అప్పుడాయన శివుడు తన డమరుకం ధ్వనిని వినిపిస్తే వర్షాలు కురుస్తాయి, వెళ్ళి ఆయనను వేడుకోమని చెప్పాడు. ఈలోగా శివుడి దగ్గరకు వెళ్ళి రైతులు వచ్చి అడిగితే ఎలాంటి సాయం చేయవద్దని అర్థించాడు. సరేనన్న బోళాశంకరుడు తన వద్దకు వచ్చిన రైతులకు తాను పన్నెండేళ్లకోసారి మాత్రమే డమరుకాన్ని మోగిస్తానని, అప్పటి వరకు వేచి చూడమని చెప్పాడు. అయ్యో, ఇలా జరిగిందేంటి అనుకుంటూ రైతులు దిగాలు పడ్డారు. చేసేదేమీ లేక ఆ పుష్కర కాలం ఎప్పుడు ముగుస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నారు. కొన్నేళ్లు గడిచాయి. ఒక రైతు మాత్రం రోజు తన పొలానికి వెళ్ళి దుక్కి దున్ని విత్తనాలు చల్లి వస్తున్నాడు. ఆశ్చర్యపోయిన మిగిలిన రైతులు ఎందుకిలా చేస్తున్నావని అడిగితే, చేస్తున్న పనిని పన్నెండేళ్లు మానేస్తే పూర్తిగా మర్చిపోతామేమోనని రోజూ కాసేపు వ్యవసాయం చేస్తున్నానని చెప్పాడు. ఈ మాటలు కైలాసంలో ఉన్న పార్వతీ చెవిన పడ్డాయి. రైతు అన్న మాటలను శివుడితో చెప్పిన జగదాంబ, పుష్కర కాలం పాటు మీరు డమరుకం మోగించకపోతే ఆ విద్యను మర్చిపోతారేమో స్వామి అంది. ఒక్క క్షణం తొట్రుపాటుకు గురైన దేవదేవుడు వెంటనే తన డమరుకాన్ని మోగించాడు. దీంతో ఆ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. అప్పటికే వ్యవసాయం పనుల్లో ఆరితేరిన రైతు అందరికన్నా బాగా పంటలు పండించాడు. రమణ ఓ ప్రైవేటు ఉద్యోగి. నెలకు యాభై వేల వరకు జీతం వస్తుంది. తన కుమార్తె ఇంజనీరింగ్ చదవాలనుకుంది. ఆమె ఎనిమిదో తరగతిలో ఉండగానే జీతంలో నుంచి కొంత మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్లో సిప్ చేయటం ద్వారా ప్రారంభించాడు. ఆమె ఇంటర్మీడియట్ అయ్యేసరికి ఫీజుకు సరిపడా అవసరానికి అందివచ్చింది. రవి సొంతింటిని కట్టుకోవాలనే సంకల్పంతో ఉన్నాడు. దీనికోసం ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి చిట్స్ వేస్తూ వచ్చారు. ఆ మొత్తంతో చక్కటి గృహాన్ని నిర్మించుకోగలిగారు. పిల్లల చదువు, పెళ్ళో, ఇంటి నిర్మాణమో, విహారయాత్రో, విదేశీ ప్రయాణమో, లక్ష్యం ఏదైనా కావచ్చు. దాన్ని సాధించాలంటే కావాల్సింది సరైన ప్రణాళిక. ఉదాహరణకు పిల్లలు పుట్టగానే వారు ఏ సంవత్సరానికి ఏ చదువులకు వస్తారో, ఎప్పటికల్లా పెళ్లియుడు వస్తుందో అంచనా వేసుకుని వాటికి ముందస్తుగానే సిద్ధమై తగిన ఆర్థిక ప్రణాళిక రూపొందించుకుంటే జీవితం హాయిగా సాగిపోతుంది.
మీ అవసరాలకు, ఆదాయానికి, మీకు ఆకాంక్షలకు చేసే పొదుపు మదుపులకు పొంతన ఉంటుందో, ఖర్చులన్నీ మీ అదుపులో ఉంటున్నాయా? ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. ఇంటికి బడ్జెట్. దేశానికే కాదు, మన ఇంటికి బడ్జెట్ కావాల్సిందే. ఏట్లో పారేయాల్సి వచ్చినా ఎంచి పారేయమన్నారు. ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి లెక్క రాయండి. ఈ సంవత్సరం సాధించాల్సిన లక్ష్యాలేంటో, వాటికి ఎంత ఖర్చు అవుతుందో, ఎంత ఆదా చేయాలో ఓ ప్రణాళిక రూపొందించుకోండి. ఆదాయాన్ని మించి ఖర్చు మాటే వద్దు. ఎప్పుడే ఆపద వస్తుందో, ఏ అవసరం వస్తుందో తెలియదు. ఉన్నట్టుండి అడిగితే ఇచ్చేవారు ఉండకపోవచ్చు. ఆ పరిస్థితిలో ఆదుకోవడానికి ఎమర్జెన్సీ ఫండు మీ వద్ద సదా సిద్ధంగా ఉండాలి. దీనికోసం ప్రతి నెల ఎంతో కొంత పక్కన పెట్టాలి. రిటైర్మెంట్ ప్లాను యాభై దాటాక ఆలోచించేది కాదు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచే దీని గురించి ప్లాన్ చేయాలి. రిటైర్ అయ్యే నాటికి ఎంత మొత్తం ఉండాలో ఆలోచించుకుని చిన్న వయసులోనే సరైన పథకాల్లో మదుపు మొదలెడితే ఎక్కువ మొత్తం జమ అవుతుంది. జీవితంలో బీమా ధీమానిస్తుంది. ఆరోగ్య, జీవిత, మోటార్, ఇంటి బీమాలను తక్షణం సరిచేసుకోండి. వయసు మళ్ళిన కొద్దీ బీమా షరతులు మారిపోతుంటాయి. కాబట్టి ఏ వయసులో ఏం చేయాలో ఏజెంట్ను సంప్రదించి అవసరాలకు అనుగుణంగా పాలసీ తీసుకోండి. అవసరానికి అప్పు చేయడంలో తప్పు లేదు. కానీ దాని విషయంలో విచక్షణ అవసరం. చాలామంది ఇది గ్రహించరు. బ్యాంకుల నుంచి లోన్ యాప్స్ దాకా ఆ ఊబిలో దించడానికి ప్రయత్నం చేస్తాయి. అత్యవసరమైతేనే అప్పు కోసం వెళ్ళాలి. అది ఎందుకనే విషయంలో స్పష్టత ఉండాలి. సంపద సృష్టి కోసం పెట్టుబడిగా మాత్రమే అప్పు చేయొచ్చు. అంతేగాని రోజువారీ అవసరాల కోసం చేస్తే అది ముప్పే. మీరు ఎంతో ప్రేమించే కుటుంబ సభ్యుల కోసం మీరు చేసే చిన్న చిన్న పనులే ఇంటిని తీర్చిదిద్దుతాయి. వ్యక్తిగా మీరే కాదు, కుటుంబం అంతా ఒకే తాటిపై నడిస్తే వచ్చే ఫలితాలే వేరు. అందుకే కొత్త ఏడాదిలో ఫ్యామిలీ రాజ్యాంగాన్ని రాసేయండి. మీకోసం, కుటుంబం కోసం ఇలా చేసి చూడండి. ఉదయాన్నే నిద్రలేపి చక్కటి టీతో గుడ్ మార్నింగ్ చెప్పడం మీ భార్యా పిల్లలకు ఎంత సంతోషాన్ని కలిగిస్తుందో కదా. నిద్రలేచిన తర్వాత తొలి ముప్పై నిమిషాలను ప్లాటినం థర్టీ అంటారు. ఎందుకంటే ఈ సమయం ప్రభావం మీరు గడపబోయే రోజు మొత్తం మీద పడుతుంది. అందుకే ఆ ముప్పై నిమిషాలు ఇంట్లో నిర్మలమైన ఆలోచనలు ఉండేలా చూస్తే కుటుంబం మొత్తానికి మానసిక బలాన్ని ఇస్తుంది. మీరు ఆఫీసుల్లో లంచ్ మీటింగులలో పాల్గొంటారు. స్నేహితులతో డిన్నర్ సమావేశాలు ప్లాన్ చేస్తారు కదా. ఈసారి వారానికోసారి ఫ్యామిలీ మీటింగ్ ఏర్పాటు చేయండి. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు మనసు విప్పి మాట్లాడేలా ప్రోత్సహించండి. మీ కర్తవ్యం బోధపడుతుంది. దూరపు బంధువులు, చిన్ననాటి స్నేహితులను దూరం పెట్టకండి. సందర్భం కుదిరినప్పుడు వారిని మీ ఇంటికి ఆహ్వానించండి. సమయం ఉంటే వారి ఇళ్లకు వెళ్ళిరండి. వారితో ఉన్న అనుబంధాన్ని పిల్లలకు వివరించండి. తద్వారా ముందు తరం అనుబంధాల పొదరిల్లవుతుంది.
పిల్లలు పాఠాలు నేర్చుకునేది బడిలో కాదు, ఇంట్లోనే. తల్లిదండ్రులుగా మీ మాటలు, పనులు, అలవాట్లన్నీ పిల్లలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. వారికి మీరు రోల్ మోడల్గా నిలవాలి. దీనికోసం మీరు ఎలా ఉంటున్నారో ఎప్పటికప్పుడు పరిశీలించుకోండి. ఇక్కడైతే కర్రీలోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకున్నానండి. ముందుగా శనగలు వేసి నానేసుకున్నాను.
అమ్మ ఏం కర్రీ చేస్తున్నావే?
శనగల కర్రీ.
శనగల కర్రీయా? సరే, బాండీలో ఆయిల్ వేసుకున్నావా?
ఆయిల్ వేసుకున్నా.
తర్వాత శనగలు వడేసుకొని పక్కా పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుంటానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కదా, అవి దానిలో వేసేసుకోవటమే. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక దానిలో పసుపు, ఉప్పు వేసుకొని కొంతసేపు మగ్గనిస్తాను. ఆ తర్వాత మనం టమాటాని మిక్సీ పెట్టుకోవాలండి. టమాటా కట్ చేసుకున్నాం కదా, అది మిక్సీ పెట్టుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక ఆ టమాటా మిక్సీ పెట్టుకుని దానిలో వేసేసుకోవాలి. అనుకోకుండా ఎవరికైనా చేయి తగిలితే వెంటనే సారీ చెప్పేస్తాం. స్నేహితులు, తెలిసిన వారు ఏదైనా చిన్న సాయం చేసినా చిరునవ్వుతో thanks చెప్పేస్తాం. కానీ మీకోసం ఎంతో శ్రమించి అనేక త్యాగాలు చేసి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో చూడటం కోసం ఆరాటపడే మీ కుటుంబానికి ఒక్కసారైనా కృతజ్ఞతలు తెలిపారా? వారికి ఓసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి చూడండి. వారి సేవలను అభినందించండి. ఇది మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. అందరితో కలిసి మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైంది? కుటుంబంతో గడపడానికి తహతహలాడండి. వారితో మీ అనుబంధాన్ని పెంచుకోవడానికి అవకాశాలు వెతుక్కోండి. వంటగదిలో భార్యకో అమ్మకో సాయం చేయండి. వీలైతే మీ చేతులతో మీరే వంట చేసి వారికి అందించండి. బంధాల్లోని ఆత్మీయతను మనసారా ఆస్వాదించండి. ఉద్యోగ, వ్యక్తిగత సమయాలను పక్కాగా విభజించుకోండి. ఒక్కసారి ఆఫీస్ పని ముగించాక దాని నుంచి బయటకు రావాలి. మిగతా సమయాన్ని మీకోసం కేటాయించుకోవాలి. నచ్చిన వంటకం చేసుకోవడమో, ఇష్టమైన పాటలను వినడమో చేయండి. రోజులో సాధించిన విజయాల్ని, చేసిన మంచి పనులను ఒకసారి గుర్తు చేసుకోండి. జీవితంలో ఎదగాలంటే వేసుకోవాల్సిన ప్రశ్న తర్వాత ఏంటి? మీ అభిరుచులను, ఆసక్తులను నిత్య నూతనంగా ఉంచుకోండి. కొత్త భాషలు, కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. మీకున్న అలవాట్లను బేరీజు వేసుకొని వదిలేయాల్సినవి వదిలేయండి. అతిగా పొంగిపోవటం, అదే స్థాయిలో కుంగిపోవటం రెండూ మంచివి కావు. భావోద్వేగాలను నియంత్రణలో ఉంచుకోండి. బాధనైనా సంతోషాలనైనా పంచుకోండి. సామాజిక మాధ్యమాల్లో మిమ్మల్ని ఉత్తేజపరిచే వారిని అనుసరించండి. స్మార్ట్ ఫోన్ల వలలో చిక్కుకోవద్దు.
కుటుంబం, ఆఫీసు, స్నేహితులు, సమాజం గురించి ఆలోచించడం మంచిదే. కానీ మీ గురించి, మీ ఆరోగ్యాన్ని పట్టించుకుంటున్నారా? పనులన్నీ చేసేంత ఫిట్నెస్ను కొనసాగిస్తున్నారా? రోజు ఓ అరగంట నడవండి, కాసేపు యోగా చేయండి, తగినన్ని మంచినీళ్లు తాగండి. కదలకుండా కూర్చోవద్దు. చురుగ్గా ఉంటే సకల రుగ్మతలు ఆమడ దూరం పారిపోతాయి. మనవాళ్ళు అనుకున్న పది మందితో సత్సంబంధాలు ఉండడం చాలా అవసరం. సంతోషాన్ని పంచుకుంటే రెట్టింపు అవుతుంది, బాధని పంచుకుంటే సగం తగ్గుతుంది. అలా పంచుకోవాలంటే అందరితో మీకు మంచి సంబంధాలు ఉండాలి. నన్ను అంటుకోకు అంటూ దూరంగా ఉంటే ఎవరూ దగ్గరికి రారు. అదే నలుగురితో నవ్వుతూ మాట్లాడండి, మీకు కొండంత కష్టం వచ్చినా దూది పింజలా ఎగిరిపోతుంది. అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చిన తర్వాత పొరుగిల్లు అనే మాటకే అర్థం లేకుండా పోతుంది. మీ ఇంటి చుట్టుపక్కల వారితో నాలుగు మాటలు కలపండి, వాళ్ళ మంచి చెడుల్లో పాలు పంచుకోండి. ఇక్కడ టమాటా మిక్సీ పట్టుకొని వేసుకున్నాక దానిలో పెరుగు వేసుకోవాలండి. నేనైతే పెరుగు వేయను, అమ్మ అయితే పెరుగు వేసి చేస్తుంది అనమాట. అందుకని నేను మీతో షేర్ చేసుకున్నాను. పెరుగు వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్, అలానే కారం వేసుకొని కొంతసేపు మగ్గనిచ్చుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని తర్వాత దానిలో మనం ఉడకబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. శనగలు వేసుకొని కొంతసేపు ఉడకనిచ్చినాక మళ్ళీ కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. ఇంతే అండి శనగల కర్రీ. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్త సంవత్సరం స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా కొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అంటే మనం కొత్త సంవత్సరం ఇలా ఇవన్నీ మనం ఒకసారి గుర్తు తెచ్చుకుందామండి. మనం నెక్స్ట్ సంవత్సరం అయినా సరే మనం అందరితో మంచిగా ఉండాలి, ఎలా ఉండాలి, మన మనల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా మనం ఉండాలి అనేదాన్ని మనం మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తున్నానండి. అలానే కొన్ని అక్కడెక్కడ చదివిన కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కొత్త సంవత్సరం అందరూ నూతనంగా ప్రారంభిద్దాము. అలానే మనం కొత్త సంవత్సరం ఇంకా కొత్త కొత్తగా మనం ఏం చేయాలనుకున్నాము, మన ముందు ప్రణాళికలు ఎలా చేసుకుందాము, మన సంతోషానికి ఎలా మనం మెట్లు వేసుకుందాం అనేది నేను షేర్ చేసుకున్నాను అనమాట. అందరితో కలిసి ఉంటే ఎలా ఉంటుంది, మన ఫ్యామిలీతో మనం ఎలా ఉండాలి అనేది నేను ఇక్కడ షేర్ చేసుకున్నానండి. మనం కష్టపడాలి, పని చేయాలి, ఏదైనా మరి మనం ముందుకు సాగుతూ ఉంటేనే మనకి లైఫ్ అండి. ఎక్కడ ఆగిపోయామనుకోండి అక్కడే ఆగిపోతాం. అందుకనే మన లైఫ్ ముందు ముందు ఇంకా మనకి బాగుండాలి, ఇంకా బెటర్గా ఉండాలని మనం ముందుకు సాగాలండి. అదే లైఫ్ అంటే, అదే జీవితం. అదే నేను ఈ కొత్త సంవత్సరంతో ప్రారంభించేటట్టు నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నానండి. Thanks for watching.